తెలంగాణ. సాధిద్దాం అమరుల ఆశయాలను, సాధిద్దాం తెలంగాణ అమరుల ఆశయాలను, సాధిద్దాం తెలంగాణ అమరుల ఆశయాలను.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అన్న లోగో వస్తుంది దగ్గర జర ఫోన్ దగ్గర కన్నా అడ్డం పెడితే మక్కనైనా.
భారత్ మాతా కీ.
सरदार वल्लभ भाई पटेल की।
ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులైనటువంటి పెద్దలు దినేష్ కులాచారికి, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్పొరేటర్స్కు, వివిధ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ఎందుకంటే చాలామంది దీన్ని విలీనమనో రకరకాల పేర్లతోని ఇది చేయడం జరుగుతుంది. నిజంగా తెలంగాణకి ఈరోజే మనం భారతదేశంలో ఎందుకంటే ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ ఎంతోమంది త్యాగం చేసి నిజాంలకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణని భారతదేశంలో విమోచనం చేయడం జరిగింది. కాబట్టి మనం వారందరినీ గుర్తు చేసుకుంటూ సాకలి ఐలమ్మ కావచ్చు, ఇంకా చాలామంది పోరాడిన వాళ్ళందరూ కూడా ఆ రోజు వారి మీద పోరాడి కొన్ని లక్ష వేలాది మంది ప్రాణ త్యాగం చేసిన తర్వాత ఈరోజు తెలంగాణ భారతదేశ భూభాగంలో కలవడం జరిగింది. కానీ ఇలా మొన్నటిదాకున్న కేసీఆర్ ఏమో తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు బిడ్డ ఎందుకు చేయరు మా తెలంగాణ ఇదని మాట్లాడిన కేసీఆర్ పది సంవత్సరాలు ఈ ఉత్సవాలను చేయకుండా బీజేపీ పోరాట పటిమమే ఈరోజు ఏదన్నా ఎక్కడన్నా జాతీయ జెండాలు పది సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు ఎగురుతున్నాయంటే దానికి బీజేపీ చేసింది. ఈరోజు మనం తీసుకుంటే వరంగల్ దగ్గర కానీ లేదు ఆదిలాబాద్ నిర్మల్ దగ్గర కానీ ఎంతో మంది మందిని ఊచకోత కోయడం జరిగింది ఆ రోజు. దాని అందరికీ ఇలా మనం శాంతియుతంగా స్వేచ్ఛగా వాయువు పీల్చుకుంటున్నామంటే, భారతీయులమని గర్వంగా చెప్పుకుంటున్నామంటే వారందరి త్యాగఫలమే. ఇవాళ కొత్తగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఏదో ప్రజా పరిపాలన దినం అని ఇంకోటి అని చెప్పి ఏదో కొత్త దుకాణం పెట్టుకున్నాడు. నేను రేవంత్ని అడుగుతున్నా, పక్కనున్న కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం నిన్ను అక్కడి నుంచి డబ్బులు తెచ్చి గెలిపించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అక్కడున్న సిద్ధరామయ్య ఇవాళ రాష్ట్ర ఉత్సాహంగా పెద్ద ఎత్తున కర్ణాటకలో నడుస్తుంది.
వాయిస్ తీసుకుంటున్నా, వాయిస్ వాయిస్.
ఇక్కడున్న పక్కనున్న మహారాష్ట్రలో జరుగుతుంది, మొన్నటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న దగ్గర కూడా జరుగుతుంది. కానీ తెలంగాణలో ఎందుకు చేయలేకపోతున్నాం? ఎంఐ ఎంఐ అంటే అంత భయమా? అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళంటే అంత భయమా నీకు? ఇవాళ అడగదలుచుకున్నాం, ఇవాళ మేము కూడా ప్రతిరోజు చెప్తున్నాం. ఇవాళ పెరేడ్ గ్రౌండ్లో మా రాష్ట్ర నాయకులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ఉత్సవాలను చేస్తున్నాం. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో మాతో పాటు గౌరవ శాసనసభ్యులు, ముఖ్య నాయకులు అందరం కూడా ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకొని తెలుస్తున్నాం. ఇది ఎందుకు చేస్తున్నామంటే మన కోసం ఆ రోజు నిజాం మీద పోరాడి మనందరినీ కూడా ఆ రోజు నగ్నంగా బతుకమ్మలాడిచ్చిన మర్చిపోయినామా? మనల్ని చాలామందిని మన వారిని అన్ని రకాలుగా ఇబ్బందులు చేసి ప్రాణాలు, ఆస్తులు, తతో మానాలను కూడా దోచుకున్న ఆ నిజాం యొక్క వారసులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి నేను మరొక్కసారి ఎవరైతే మన కోసం ఆత్మ బలిదానం చేసిరో వాళ్ళకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున అందరికి కూడా ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ విమోచన దిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను ఇవాళ కూడా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను. ఇంకా మీరు ఎంఐఎం తొట్టుల కింద మారి ఆ ఇంకా మజ్లీస్ ఒక మతవాద పార్టీకి మద్దతు తెలుపుకుంటూ ఇంకా తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసిన అంతమందిని విమర్శ విస్మరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మారండి అని తెలియజేసుకుంటూ మరొక్కసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ కాడికిచ్చి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా మంచి దినం, సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినంతో పాటు మా అందరి నేతైన ఈ భారతదేశం అందరి నేతైన నరేంద్ర మోడీ గారి జన్మదినం కాబట్టి వారి జన్మదిన సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విశ్వకర్మ యోజన కూడా, విశ్వకర్మ జయంతి కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న సందర్భంలో దాంతోపాటు కొన్ని దశాబ్దాల తర్వాత మరి ఇదే రోజు నాడు వినాయక నిమజ్జనం చతుర్దశి చతుర్దశి రావడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ ఇంత మంచి పర్వదినాన అటు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ తెలంగాణ ప్రజలందరికీ కూడా విమోచన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ యావత్తు సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరికీ విశ్వకర్మ యోజన తెలియజేసుకుంటూ మిగతా భక్తులందరికీ కూడా ఏదైతే నిమా వినాయక నిమజ్జనం ఉందో మంచి దిగ్విజయమై ఆ వినాయకుడి సంవత్సరం గంగానది దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనకు అన్ని సుఖ సంతోషాలు ఇచ్చే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి జై, తెలంగాణ.
భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు స్వాతంత్రం వచ్చినప్పటికీ అప్పుడు నిజామాబాద్ నిజాం ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానంలో ఆయన భారతదేశంలో విలీనం చేయటానికి సిద్ధం కాలేదు. ఒక ముస్లిం దేశంగానో లేదా పాకిస్తాన్లో విలీనం చేస్తా అని ఆయన పట్టుబడితే ఆ పదమూడు నెలల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెవెంటీన్త్ సెప్టెంబర్ రోజున వేలాది మంది త్యాగంతో దొడ్డి కొమరయ్య గారు కానీ, చాకలి ఐలమ్మ కానీ, నిజామాబాద్ నగరంలో కూడా అనేక మంది నిజాం వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు అర్పించడం జరిగింది. అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్యతోటి నిజాం నిజాంని మెడలు వంచి అప్పుడు నిజాం ఏదైతే హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలపడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ని తెలంగాణ విమోచన దినంగా జరపాలని డిమాండ్ చేస్తూ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ప్రభుత్వము ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ని అధికారిగా ఎందుకు చేస్తలేదని అడిగిన ఆయన ఆయన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కానీ ఆయన తెలంగాణ విమోచన దినం కాకుండా తెలంగాణ విమో విలీనంగా ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఏదైతే రజాకర్లకు, ముఖ్యంగా నిజాం రజాకర్లను అడ్డు పెట్టుకొని వేలాది మంది ప్రాణాలు తీసిండో ఆ రజాకర్ల వారసులైన ఎంఐఎంకు భయపడి విలీనమని ఆయన చేయడము, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి కూడా ఏదో ప్రజాపాలన అనే ప్రజాపాలన దినంగా ఆయన ప్రకటించడం జరిగింది. మీరందరూ కూడా రజాకర్ల వారసులైన ఎంఐఎంకు భయపడే కేవలము ఈ విలీనమనో లేదా ప్రజాపాలన చేస్తూ ఉన్నారు. మీరు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, ఈ సెవెంత్ సెప్టెంబర్ని తెలంగాణ విమోచన దినంగా జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావడం ఖాయము. ఈ సెవెంటీన్త్ సెప్టెంబర్ని తప్పకుండా అధికారికంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే అనేక మంది సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ వేలాది వందలాది మంది ప్రాణత్యాగం చేసిన వారి ఆత్మలకు శాంతింపజేయాలని, మరి ఏవైతే మీరు ఈ విధంగా చేస్తూ ఉన్నారో వారి ఆత్మలు శాంతి కాకుండా ఘోషిస్తాయి వాళ్ళ ఆత్మలు. కనుక ప్రభుత్వము నెక్స్ట్ ఇయర్ నుంచి సెవెంటీన్త్ సెప్టెంబర్ని తప్పకుండా తెలంగాణ విమోచన దినంగా అధికారికంగా చేయాలని మేము మరి ఒక్కసారి డిమాండ్ చేస్తూ, కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో అధికారికంగా ఈ అధి తెలంగాణ విమోచన దినాన్ని పరేడ్ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంగా ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి మరియు సీనియర్ నాయకులు మోహన్ రెడ్డి గారికి, అనేక మంది కార్పొరేటర్లకు, నాయకులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు ఈరోజు చాలా శుభదినం. మోడీ గారి